YSR Congress party Chittoor MLA Srinivasulu Janasena అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు సార్. మరికొన్ని రోజుల్లో ఆయన janasena తీర్థం పుచ్చుకోనున్నట్లుగా సమాచారం, విశ్వసనీయ సమాచారం. ఆయన పవన్ కళ్యాణ్తో భేటీ అయిన వెంటనే వైసీపీ ఆయన్ని సస్పెండ్ చేసింది. ఇప్పుడు కొణతాల రామకృష్ణ వైసీపీ నేత, బాలశౌరి మచిలీపట్నం ఎంపీ, ఆయన వైసీపీ నుంచి గెలిచారు 2019 ఎన్నికల్లో. ఇప్పుడు శ్రీనివాసులు. సో వైసీపీ నేతల్ని చేర్చుకుని janasena బలపడుతుందా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇతర పార్టీల నుంచి నాయకులను తీసుకొస్తే బలం యాడ్ అవుతున్నమాట నిజం.
Sir
కానీ అదే సమయంలో ఆ ఇతర పార్టీల నేతలు ఎంత మేరకు గెలిపిస్తారన్నది కూడా ప్రశ్నే. నీకు బలం ఉండి పక్క పార్టీ వాళ్ళు వస్తే బలం యాడ్ అవుతుంది, నీకు బలం లేకుండా పక్క పార్టీ వాళ్ళు వచ్చినా బలం యాడ్ కాదు. మీకు తెలంగాణ ఎన్నికల ఉదాహరణ, బీఆర్ఎస్లోకి పొన్నాల లక్ష్మయ్య చాలా పెద్ద నాయకుడు కదా, 2014లో పిసిసి అధ్యక్షుడు. సో ఆయన చాలా పెద్ద నాయకుడు కూడా. కానీ ఆయన వచ్చినా కూడా జనగామలో గెలవడానికి కూడా ఆయన పాత్ర ఉందని అనుకోను అక్కడున్న రాజకీయ పరిస్థితులు. అలాగే నాగం జనార్దన్ రెడ్డి వచ్చారు, అంటే బీఆర్ఎస్లోకి కూడా ఇతర పార్టీ నాయకులు వచ్చి చేరారు, బీజేపీలో చేరారు, చాలామంది నాయకులు చేరారు, చాలామంది నాయకులు వెళ్ళారు. అందువల్ల ఎన్నికల సమయంలో ఒక పార్టీ నుంచి మరో పార్టీకి నాయకుల రాకపోకలు సహజం. దానికి మనకు ఇండియన్ పాలిటిక్స్లో ఆయారాం గయారాం అంటారు. సో ఆయారాం గయారాం కల్చర్ సహజం. వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు. సో ఈ కల్చర్ ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఒక పార్టీ సొంత బలం పైన ఆధారపడినప్పుడు మాత్రమే అదనంగా వీళ్ళొచ్చి కలిస్తే ఉపయోగం. సొంత బలము పైన ఆధారపడకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకు టికెట్లు ఇచ్చుకుంటూ వాళ్ళను తల మీద పెట్టుకుంటే అల్టిమేట్గా అది రెండు రకాల బూమరాంగ్ అవుతుంది. ఒకటి, అది బలహీనతను తెలియజేస్తుంది, అంటే నీకు సొంతగా హోమ్ గ్రౌండ్ లీడర్లే లేరా, నాయకులే లేరా అనే పరిస్థితి. రెండవది, ఇప్పుడు బీజేపీ విషయంలో తెలంగాణలో అదే ప్రశ్న ఎదురైంది. సో బీజేపీకి అభ్యర్థులే లేరా అనే పరిస్థితి కూడా ఎదురైంది. రెండవది, ఎన్నిక అయ్యాక ఏమవుతుంది, ఇది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. రేపు అధికారం వస్తే ఇబ్బంది లేదు, అధికారం రాకపోతే ఎంత వేగంగా జనసేనలోకి వైసీపీ నేతలు వచ్చారో అంతే వేగంగా వాళ్ళు మళ్ళీ వైసీపీలోకి పోతారు. ఇలా బీఆర్ఎస్ నేతలు ఎట్లా పరుగు పరుగున, మనం ఏదో చిన్నప్పుడు మేము ఆల్ ఇండియా రేడియోలో బాలానందం ఉన్న కార్యక్రమం ఉండే, పదండి పోదాం మన ఇళ్ళకు, మన ఇళ్ళకు, మన ఇళ్ళకు పదండి పోదాం అని లాస్ట్లో ఎండింగ్లో ఉండేది.
sir
so ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు పదండి పోదాం పదండి పోదాం అనుకుంటూ పరుగులు తీస్తున్నారా లేదా? ఆల్రెడీ ఇద్దరు ఎంపీలు వెళ్ళారు, ఇంకో ఇద్దరు ముగ్గురు వెళ్తారని ఇవాళ పేపర్లో వచ్చింది.
sir
ఎమ్మెల్యేలు వరంగల్ జిల్లాలో ఒక ఎమ్మెల్యే వెళ్ళి bjp అభ్యర్థి అవుతున్నాడు, నల్గొండ జిల్లాలో ఒక ఎమ్మెల్యే పోవడానికి రెడీ అయ్యాడు, ఆయన bjp అభ్యర్థి అవుతున్నాడు.
తెల్లం వెంకట్రావు భద్రాచలం
సో ఆల్రెడీ భద్రాచలం ఎమ్మెల్యే వచ్చి కాంగ్రెస్ ముఖ్యమంత్రిని కలిశారు.
కలిశారు. Sir
so ఎలా పదండి పోదాం పదండి పోదాం అంటూ పరుగులు పరుగులు తీస్తున్నారు బీఆర్ఎస్ నుంచి.
sir
మరి ఇదే బీఆర్ఎస్ 2014 ఎన్నికల తర్వాత, 19, 18 ఎన్నికల తర్వాత చెడా మాడా దొరికిన ప్రతి పార్టీ నుంచి లాక్కుండే కదా కేసీఆర్. సో కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి కోసం ఓ మామూలు పరుగులు చేయలేదు కదా కాంగ్రెస్ ఎమ్మెల్యే, tdp ఎమ్మెల్యేలు.
sir
so ఆ రోజు ఆనందపడ్డ బీఆర్ఎస్ ఈరోజు ఏమవుతుందో అనుభవిస్తుంది కదా. అందుకే ఎవరు చేసిన కర్మలు వారు అనుభవించక తప్పదు అంటూ కర్మ యోగ గుర్తొస్తుంది. సో అందువల్ల రాజకీయాల్లో ఇప్పుడు జనసేనకు కూడా అదే జరుగుతుంది. మీరు చూడండి, అధికారం వస్తే ఉంటారు, అధికారం రాకపోతే pawankalyan తిట్టింది తిట్టకుండా తిట్టి మళ్ళీ వెళ్ళిపోతారు. సో అందువల్ల మనము రాజకీయ నాయకుల యొక్క సహజ స్వభావం అది. సో అందువల్ల janasena ఆలోచించాల్సింది, janasena బలహీనత కూడా అదే. పవన్ కళ్యాణ్కు ఇంత అభిమానం ఉండి, సామాజిక బలం ఉండి తాను ఒక బలమైన పార్టీ నిర్మాణం చేయలేదు. మీరు ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో బలమైన పార్టీ నిర్మించలే ఈ 15 ఏళ్లలో. దాని ఫలితంగా ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులపైన ఆధారపడాల్సి వస్తుంది. పట్టుమని ఒక 10 మంది ఇంకా వీళ్ళు janasena నేతలు అని andhrapradesh లో ఏ మూలకు వెళ్ళినా గుర్తించగలిగే రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారు చెప్పండి. మీరు pawankalyan, నాదెండ్ల మనోహర్ గుర్తొస్తారు మనకు. సో ఆ పొలిటికల్ స్టేచర్ ఉన్న నాయకుల్ని హోమ్ గ్రోన్ సయానా విత్ ఇన్ the Janasena పెరట్లో పెరగాలి. సో బయట నుంచి తీసుకొచ్చిన వాళ్ళు ఎంతకాలం ఉంటారన్నది ఏం గ్యారంటీ? వాళ్ళు ఇవాళ ఎంత pawankalyan పొగిడారో రేపు అంత తిట్టిపోతారు.
right
so రాజకీయ నాయకులలో ఎంతమందిని చూస్తలేము ఎట్లా, నిన్న తిడతారు, ఇవాళ మెచ్చుకుంటారు, ఇవాళ తిడతారు, రేపు మెచ్చుకుంటారు. అందువల్ల janasena దీర్ఘకాలంలో ఒక రాజకీయ శక్తిగా ఎదగాలి అంటే ఈ దిగుమతి చేసిన నాయకులపైన టూ మచ్ రిలయన్స్ అయితే ప్రమాదకరం. అందువల్ల సొంతగా పార్టీ నిర్మాణము, పార్టీ నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకున్న పార్టీయే 10 కాలాల పాటు నిలబడుతుంది. అప్పుడు కూడా వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోతారు. కానీ home grown cadre, home grown leadership ఉండగా ఇవి మిగతా వాళ్ళు అదనంగా కలిసేస్తారు.
రైట్ సార్, మీరు అన్నారు కదా పెరట్లో పెరగాలి అని చెప్పి, అలా janasena పెరట్లో పెరిగిన చాలామంది నాయకులకే, అంటే పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న చాలామంది నాయకులకే ఇప్పుడు టికెట్ దక్కలేదు సార్. దానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. అసలు ఇచ్చిందే 24.
అంటే నాయకులు అనే పదానికి నిర్వచనం ఏంటి అని, వాళ్ళు సొంతగా 10,000 20,000 ఓట్లు తెచ్చుకోగలిగితేనే టికెట్ దక్కుతాయి.
అవును సార్,
నాయకులు అని చెప్పి పార్టీలో పదవి ఉంటే 25 ఏళ్ళ సీనియారిటీ ఉంటే గవర్నమెంట్ ఉద్యోగం కాదు కదా రాజకీయం అనేది.
అవును సార్,
ఎల్డీసీగా చేరితే అసిస్టెంట్ రిజిస్ట్రార్గా రిటైర్ కావాలని. ఇదంటే గవర్నమెంట్ జాబ్. పొలిటికల్ పార్టీలో నీవు ఎంత సీనియారిటీ అన్నది కాదు, seniority is not a matter at all. Advani కన్నా మోడీ సీనియర్ కాదు.
సార్
సో ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కులు కన్నా రేవంత్ రెడ్డి సీనియర్ కాదు.
డీకే శివకుమార్ కన్నా సిద్ధరామయ్య సీనియర్ కాదు. సీనియారిటీ జూనియారిటీ అనేది ఉండదు ఎప్పుడు కూడా రాజకీయాల్లో. సో రాజకీయాల్లో ఉండేది బలం. సో నీకెంత బలం ఉన్నది? మేము 25 ఏళ్ళ నుంచి ఉన్నాం, 30 ఏళ్ళ నుంచి ఉన్నామంటే ఏదైనా గవర్నమెంట్ జాబా అండి పాలిటిక్స్లో? గవర్నమెంట్ జాబ్లో ఏమో నీకు టాలెంట్ ఉన్నా లేకపోయినా, మెరిట్ ఉన్నా లేకపోయినా టైం బౌండ్ ప్రమోషన్లు ఉంటాయి. సో ఆటోమేటిక్గా పెరుగుతారు. అలా ఉండరు కదా. 30 ఏళ్ళ నుంచి ఉన్న సబ్ ఎడిటరు ఓ టీవీ ఛానల్లో సబ్ ఎడిటర్గానే మిగిలిపోతాడు. ఈ మధ్య వచ్చిన వ్యక్తి సడన్గా ఎడిటర్ స్థాయి కూడా ఎదగచ్చు. మీకు రేవంత్ రెడ్డి ఒక వండర్ఫుల్ కంపారిజన్ ఇచ్చాడు. తన గురించి ఎప్పుడు బయట నుంచి వచ్చాడంటే ఓ పోలీస్ స్టేషన్లో 30 ఏళ్ళుగా కానిస్టేబుల్ పనిచేస్తాడు. వాడు ఐపీఎస్ రాసి అప్పుడే వచ్చి ఆడ ఐపీఎస్ ఆఫీసర్ అవుతాడు. నేను 30 ఏళ్ళ నుంచి కానిస్టేబుల్గా ఉన్నా కదా, ఐపీఎస్ ఆఫీసర్ అయితే నా నమస్తే కొట్టాలంటే కొడతారా అన్నాడు. సో కానిస్టేబుల్ 30 ఏళ్ళ నుంచి ఉంటేంది, ఐపీఎస్ నిన్న వస్తుంది, ఐపీఎస్ ఇది ఐపీఎస్. సో అందువల్ల janasena నాయకులు అన్న పదానికి నిర్వచనం ఏముండాలి అంటే పార్టీతో సంబంధం లేకుండా, పవన్ కళ్యాణ్తో సంబంధం లేకుండా ఓ 10,000 ఓట్లు 20,000 ఓట్లు తెచ్చుకోగలగాలి కదా. Ultimately what matters is the vote. మీకు ఎన్నిక, రవిశంకర్ గారు ఏంటంటే ఎన్నికల క్షేత్రంలో ప్రజల ఓట్లు తెచ్చుకోవడం అనేది ఒక నాయకునికి విశ్వాసాన్ని ఇస్తుంది. సో మనం ఎంత నాయకులమని చెప్పుకున్నా, ఎన్ని విషయాలు తెలిసినా అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో ఓట్లు తెచ్చుకోవడం అనే ప్రక్రియ ద్వారా పోవడము ఒక పెద్ద విశ్వాసాన్ని ఇస్తుంది. అందువల్ల ఆ కాన్ఫిడెన్స్ నాయకులకు రావాలి. నేను వ్యక్తిగత అనుభవంతో కూడా చెప్తున్నాను, 2007 వరకు రాజకీయాలను విశ్లేషించే ఒక రాజకీయ విశ్లేషకుడిని, రాజనీతి శాస్త్ర విద్యార్థిని మాత్రమే. 2007లో నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో దిగి, అది కూడా ప్రత్యక్ష ఎన్నికలే, పట్టభద్రులు ఓటేయచ్చు గ్రాడ్యుయేట్ అయితేనే, కానీ but still it is a direct election. అన్ని పార్టీలను నా మీద పోటీ చేశారు, TDP, BJP, TRS, Congress, back independent ఒకరు పోటీ చేశారు, కాంగ్రెస్ అఫీషియల్గా చేయలే. అన్ని పార్టీలు ఓడించి 56 మంది అభ్యర్థులను ఓడించి గెలిచాను. నా వ్యక్తిగత అనుభవం కూడా చెప్తాను. మళ్ళీ 2009లో బీజేపీతో స్ట్రేట్ కాంటెస్ట్లో గెలిచాను. మొన్న 2021లో కూడా కాంగ్రెస్ కన్నా డబుల్ ఓట్లు వచ్చాయి నాకు. సో బీఆర్ఎస్ తెలుగుదేశం కన్నా 1100% ఎక్కువ ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం అభ్యర్థికి 5,000, కాంగ్రెస్ అభ్యర్థి 33,000 ఓట్లు వస్తే, కాంగ్రెస్ అభ్యర్థి చిన్నారెడ్డి మళ్ళీ సాధారణ నాయకుడు కూడా, మాజీ మంత్రి, ప్రముఖ నాయకుడు, ఇప్పుడు ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్, నా 58,000 ఓట్లు వచ్చాయి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్లు. సెకండ్ ప్రిఫరెన్స్ 70,000 ఓట్లు వచ్చాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ అనుభవము రాజకీయ విశ్లేషణ నేను చేసే రాజకీయ విశ్లేషణ ఎంత కాన్ఫిడెంట్గా చేస్తానన్నదాన్ని మార్చేసింది. అందువల్ల పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఒక రాజకీయ నాయకుడైనా రాజకీయ విశ్లేషకునికే ఆ ఎన్నికల ప్రక్రియ అనే సమ్మట పోటు తగిలితే, ఆ అగ్నికణములో మండితే అప్పుడే నీకు అనుభవం అనేది వస్తుంది.
Right sir.
ఇక రాజకీయ నాయకుడికి ఇంకెంత రావాలి, విశ్లేషకునికి ఇంత అనుభవం ఉండాల్సిన వస్తే అంటే when you go through the process, నీకు మ్యాచ్ ఆడితే క్రికెట్ ఎలా విశ్లేషించాలో అర్థమవుతుంది.
Sir.
నువ్వు జీవితంలో క్రికెట్ మ్యాచే ఆడకుండా బయట కూర్చొని చూసి అరే ఇట్లా కొట్టాలి సిక్సర్, అట్లా కొట్టాలి ఫోర్ అంటే అయిపోతుందా? చెప్పడం ఈజీ కదా.
Sir
So ultimately you have to go through that process. అంటే అందువల్ల janasena నాయకులు అని మీరు అంటే ఆ నాయకుడు ఎవరు అన్నది పాయింట్ కదా. ఆ నాయకుడు ఎంతమంది ప్రజల్లోకి వెళ్ళగలిగాడు, ఎంతమంది ప్రజలు సమీకరించగలిగాడు, సొంతగా ఎన్ని ఓట్లు తెచ్చుకోగలిగాడు.
సార్
janasena పుట్టినప్పటి నుంచి ఉన్నాడు ఉంటే, పుట్టినప్పటి నుంచి ఉంటే ఎంపీ అవుతాడా?
అంటే 2019 ఎన్నికల్లో పోటీ చేశారు సార్. ఉదాహరణకు చెప్తున్నా, కొత్తపేట నుంచి బండారు శ్రీనివాస్ ఆయన 35,000కు పైగా ఓట్లు తెచ్చుకున్నారు. ముమ్మిడివరం నుంచి పితాని బాలకృష్ణ ఆయన కూడా దాదాపు, అంటే నేను ఉదాహరణకు చెప్తున్నాను సార్.
నేనంటే నేను ఇండివిజువల్ నాయకుల గురించి మాట్లాడలేదు, ఇన్ ప్రిన్సిపల్ చెప్తున్నాను.
సార్ రైట్.
ఇండివిజువల్ నాయకులు అట్లా ఎవరికన్నా టికెట్ రాకపోతే అది తప్పే.
ఇప్పుడు వీళ్ళంతా ఈ టికెట్లు రాని వాళ్ళందరూ మాట్లాడేది ఏంటంటే సార్, అసలు ఇచ్చినవే జనసేనకి 24 టికెట్లు, దానిలో మళ్ళీ పక్క పార్టీ నుంచి తీసుకొచ్చి అప్పటికప్పుడు ఇప్పుడు ఈ ఆరణి శ్రీనివాసులు చిత్తూరు ఎమ్మెల్యే ఏదో ఎక్స్పెక్ట్ చేసే వస్తారు కదా సార్, ఖచ్చితంగా సీట్ ఏదో అష్యూరెన్స్.
వచ్చేవాడు ఎందుకు వస్తాడు? టికెట్ ఇస్తానంటే వస్తాడు.
అసలు ఇచ్చినవి 24, మళ్ళీ దానిలో tdp వాళ్ళని జనసేనలోకి తీసుకొచ్చి janasena అభ్యర్థులుగా దించడం, ఉదాహరణకు భీమవరంలో పులపర్తి రామాంజనేయులు, అండ్ ఇప్పుడేమో వైసీపీ నుంచి తీసుకొచ్చి కొణతాల రామకృష్ణ, బాలశౌరి, అలాగే ఆరణి శ్రీనివాసులు, వాళ్ళు janasena వాళ్ళు అసంతృప్తి.
అంటే బయట నుంచి అల్టిమేట్గా ఒక రాజకీయ పార్టీకి గెలుపు అనేది ప్రాతిపదిక అయింది.
Sir
అది బయట నుంచి వచ్చిన వాళ్ళ, లోపల నుంచి ఉన్న వాళ్ళ అని. ప్రిన్సిపల్ నేను చెప్పేది, ఒక లాంగ్ టర్మ్లో ఒక పార్టీ సొంతగా కమిటెడ్ ఆర్మీ ఆఫ్ లీడర్షిప్ను డెవలప్ చేసుకోవాలి.
sir
రెండు, డెఫినెట్గా గెలవగలిగే సామర్థ్యం ఉన్న కమిటెడ్ లాయల్ వారికి ఆ టికెట్లు ఇవ్వాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళు నీతో ఉండాలి.
yes sir.
కానీ అదే సమయంలో ఎలక్షన్ టైం వచ్చేవరకు ఏమవుతుందంటే ఎన్నికల్లో ఎవరు గెలవగలుగుతారని. సో ఒకవేళ janasena హోమ్ గ్రౌండ్ లీడర్స్ గెలవగలిగే పరిస్థితులు ఉన్నా వాళ్ళను పక్కకు పెట్టి బయట పార్టీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటే తప్పే, అది రాంగ్ స్ట్రాటజీ అవుతుంది. ఆ పర్టికులర్ నియోజకవర్గంలో వాళ్ళకు వచ్చిన ఓట్లను బట్టే నాయకుల కెపాసిటీని మనం అంచనా వేయలేం. ఎందుకంటే వాళ్ళు ఏమి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవలేదు కదా. janasena అభ్యర్థిగా ఎవరు పోటీ చేసినా pawankalyan పైన ఉన్న అభిమానంతో జనసేనకు వచ్చే ఓట్లు వస్తాయి కదా, అది సంబంధమే లేదు. నువ్వు అభ్యర్థి బలాబలాలతో సంబంధం లేదు. మీరు పోటీ చేసినా janasena అభ్యర్థిగా కొన్ని వేల ఓట్లు వస్తాయి, రాకుండా ఉండవు. సో ఏమీ తెలియని అభ్యర్థి పోటీ చేసినా వస్తాయి. అందువల్ల ఆయా నాయకునికి వ్యక్తిగతంగా ఎంత అదనంగా పార్టీకి వచ్చే ఓటింగ్ కాక ఎంత అదనంగా ఓట్లు తెచ్చుకునే కెపాసిటీ ఉంది అన్నది గీట్రా అవుతుంది. అలా కెపాసిటీ ఉన్న హోమ్ గ్రౌండ్ గర్కా మురిగి దాల్ బరాబర్ అంటారు, అంటే ఇంటి కోడి పప్పు కూరతో సమానమని. సో అలా గనక pawankalyan వ్యవహరిస్తే తప్పే. అందువల్ల స్పెసిఫిక్ కాన్స్టిట్యున్సీ వైజ్గా నేను మాట్లాడలేను, కానీ జనరల్ ప్రిన్సిపల్ అయితే సొంత పార్టీలో బలమున్న నేతలు ఉండగా ఇతర పార్టీల నుంచి అరువు తెచ్చుకున్న నేతలకు టికెట్లు ఇస్తే డెఫినెట్గా పార్టీలో ఇంటర్నల్ మొరాల్ కూడా దెబ్బతింటుంది, అనుమానమే లేకుండా దెబ్బతింటుంది. కానీ సొంత పార్టీలో ఉన్న నాయకులకు ఆ తాకత్ లేకపోతే, ఆ స్ట్రెంగ్త్ లేకపోతే ఎన్నికల్లో అల్టిమేట్గా సొంత పార్టీ పక్క పార్టీ అని కాదు, కోడి ఎక్కడిదైనా కానీ మన ఇంట్లో గుడ్డు పెట్టిందా లేదా అనేది ముఖ్యం. అందువల్ల రాజకీయ పార్టీలు ఎన్నికల్లో గెలవడం కొరకు ఎవరు వస్తే వారు టికెట్లు ఇచ్చే కార్యక్రమాలు చేస్తుంటాయి. ఇందులో pawankalyan మొదటి వ్యక్తి కాదు, చివరి వ్యక్తి కాదు. అన్ని పార్టీల్లోనూ రాత్రికి రాత్రి వచ్చే నాయకులకు ఎంతమంది టికెట్లు ఇవ్వలే. నిన్నగాక మొన్న బీబీ పాటిల్ జహీరాబాద్ ఎంపీ, ఆయన బీఆర్ఎస్లో చేరిన వితిన్ అవర్స్ bjp అభ్యర్థిగా రూపాంతరం చెందలేదా?
Yes sir.
So sitting MP Rajagopal Reddy BJP నుంచి మారి రాత్రి రాత్రి కాంగ్రెస్లో చేరడంతో ఆయన ఎమ్మెల్యేగా అభ్యర్థి కాలేదా? సో అందువల్ల ఇది pawankalyan ఒక్కడే చేస్తున్నట్లు, ఆయన మాత్రమే ఈ నేరము ఘోరము చేస్తున్నట్లు ప్రొజెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా.
Right sir.
tdp ఇవ్వలేదా అట్లా టికెట్లు, వైసీపీ ఇవ్వలేదా? మరి వాళ్ళని ఎవరిని అడగకుండా ఓన్లీ pawankalyan కూడా దొరికాడు అందరికీ ఫ్రీగా ఆయన వాయించుదామని. సో అదెక్కడ న్యాయం అండి?
Right
pawankalyan ఒక్కడే చేస్తాడు ఈ పని.
right sir.
YCP ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకుల టికెట్లు ఇస్తలేదా?
Yes sir.
tdp ఇస్తలేదా? ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన మీకు ఆనం రామనారాయణ రెడ్డికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వీళ్ళు ఎవరికి tdp టికెట్లు ఇస్తలేదా?
అంటే ఉన్న తక్కువ సీట్లు కదా అని చెప్పి సార్.
పార్థసారథికి నూజివీడులో, వసంత కృష్ణప్రసాద్కు దేవినేని ఉమా సీనియర్ కదా, దేవినేని ఉమా కన్నా వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశంలో సీనియర్ అని నాకు చెప్పండి.
ఎస్, వసంత కృష్ణప్రసాద్ ఆయన రాజకీయాల్లోనూ జూనియర్ సార్ ఉమా కంటే.
అసలు రాజకీయాలు పక్క పెట్టి దేవినేని ఇప్పటి నుంచి ఉన్నాడా అని పార్టీలో?
ఎస్ సార్, మొదటి నుంచి ఉన్నారు.
మరి ఆయన పక్క పెట్టిండు కదా దేవినేని ఉమాను, దేవినేని ఉమానే పక్కన పెట్టిండు, మాజీ మంత్రి కదా ఆయన.
ఎస్ సార్.
సో నీకు టికెట్ లేదని చెప్పేసిండ్రు.
Yes sir.
So అందువల్ల మరి ఇదంతా tdp చేస్తే తప్పలేదు, వైసీపీ చేస్తే తప్పలేదు. ఒక్క pawankalyan చేస్తే కానీ నేరము ఘోరము సర్వ ఆ అవలక్షణాలు pawankalyanకి ఉన్నాయని అటాక్ చేయడం ఏంటో నాకు అర్థం కాదు.
అంటే తీసుకున్న తక్కువ సీట్లు కదా, దానిలో కూడా పక్క పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు,
తక్కువ సీట్లు ఎక్కువ సీట్లు అని కాదు కదా, ఎక్కువ సీట్లకు ఎక్కువ మందికి ఇస్తారు, తక్కువ సీట్లు తక్కువ సీట్లు ఇస్తారు. ఆ ప్రాతిపదిక అంటే 24 సీట్లు ఇస్తే 24 సీట్లు ఓడిపోవాలన్నా అల్టిమేట్గా గెలవాలి కదండి. ఇప్పుడు pawankalyan గెలవాలి అనేది గెలవగలిగే సొంత పార్టీ అభ్యర్థులు ఉండగా పక్క వారికి ఇస్తే అది వ్యూహాత్మకంగా తప్పే, దాంట్లో అనుమానం లేదు.
పార్టీ బలపడాలి కదా సార్. అదే సార్.
కానీ 24 ఈ ఆర్గ్యుమెంట్ అనేది 24 తక్కువ సీట్లు కదా, అందుకే మా వాళ్ళకి ఇచ్చేయండి.
అంటే అంటే అలా కాదు సార్, వైసీపీ వాళ్ళు ఇస్తున్నారు పక్క పార్టీ వాళ్ళకి, tdp వాళ్ళు ఇస్తున్నారు పక్క పార్టీ వాళ్ళకి, అప్పటికప్పుడు వలస వచ్చే జంపింగ్ జపాంగ్స్కి అని అంటున్నారు కదా. అంటే వాళ్ళు ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తారు. వైసీపీ 175, tdp 140+ పోటీ చేస్తుంది.
ఎక్కువ తక్కువతో సంబంధం లేదండి, గెలవడం అనేది ప్రాతిపదిక. అంటే అలా ఉండదు రవిశంకర్. మీరు 150 సీట్లు ఉన్నాయి, 130 సీట్లు ఇవ్వడం ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ కదా.
సార్ సార్
సో ఆడ గెలవడం అనేది ప్రిన్సిపల్ కొరకు ఇస్తారు.
రైట్ సార్.
ఎక్కువ తక్కువ అని మీ దృష్టిలో నెంబరు, దేవినేని ఉమా దృష్టిలో నెంబర్ కాదు కదా, తన కాన్స్టిట్యున్సీ కదా, తన ఎమ్మెల్యే తిరిగిపోతాను కదా.
అదే సార్. ఇంకో ప్రశ్న అడుగుతున్నాను. రైట్ సార్. ఏదైనా పార్టీ పెట్టినప్పుడు సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో ఆ పార్టీని బలపరచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు janasena నాయకులకి అంత ఎక్కువ స్థాయిలో, I mean ఎక్కువ సంఖ్యలో సీట్లు రావట్లేదంటే ఆ పార్టీ బలంగా లేదు, వాళ్ళు పార్టీని ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రాంతంలో బలపరచుకోలేదని అర్థం.